16 మసీదులు ఉన్నాయి. ఆ మసీదులో ఇమాం గారు ఇద్దరు ముస్లిం సోదరుల గురించి ఒక నిమిషం.
थोड़ा थोड़ा ना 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 इमाम बात करे तो मेरे को ज़्यादा मुश्किल आता है।
मुसलमान से बोलो तो।
तमाम नाज़रीन को मैं अपनी तरफ से एक पैगाम देना चाहता हूँ कि जो हमारे आंध्र प्रदेश के जो इलेक्शंस अभी थोड़े ही दिन में होने वाले हैं, तो मैं हमारे कौम के लोगों को आगाह करना चाहता हूँ कि मौजूदा हालात के हिसाब से तो हमें तमाम मुसलमानों को ये पैगाम सुनना और इस पर अमल करना ज़रूरी है, ताकि मौजूदा हालात बीजेपी के तरफ होने की वजह से जो आज हमारे मुसलमान कौम को बहुत नुकसान हो रहा है। तो मैं आज इस प्रेस मीट से यही एक पैगाम दे रहा हूँ कि हमारे मुसलमानों की भलाई, बेहतरी और हमारे हक़ में इंसाफ होना है तो एक ही अब फिल वक्त एक ही ज़रिया है, तो वो YSR party को अपना वोट दें और YSR party हमारी भलाई कर सकती है, तो हमारे मुसलमानों की जो रिजर्वेशन का मामला यही हल कर सकते हैं। और इसलिए बेहतरी समझकर मैं यही पैगाम देता हूँ तमाम मुसलमान भाई कि अपनी बेहतरी के लिए, अपने नुकसान होने से बचने के लिए, अपने आने वाले जो मौजूदा हालात की बेहतरी के लिए कि आप YSR party को अपना वोट दें।
పర్సెంట్ తొలగిస్తాడు. ఎందువల్ల అంటే అమిత్ షా గారు డైరెక్ట్ చెప్తున్నారు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకలో ఈ 4% రిజర్వేషన్ ఉంది ముస్లిం సోదరులకు, ఈ ముస్లిం మైనారిటీకి ఈ రిజర్వేషన్ తొలగిస్తామంటున్నాడు. అలాంటప్పుడు మనం ఒకవేళ ఇది చేసి ముస్లిం సోదరులు తెలుగుదేశానికి సపోర్ట్ చేసి ఈ తప్పకుండా తొలగించేస్తాడు అతడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంతా అబద్ధాలు చెప్తాడు కానీ నిజమంటూ ఏది చెప్పడు. ముస్లిం సోదరులకు అంతా మొబ్బు పెట్టి ఏదేదో చెప్తున్నాడు. నిన్న కూడా కొంతమంది మన రాష్ట్ర తెలుగుదేశం నాయకులు అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ మీట్లో ఏదేదో చెప్తున్నాడు అతడు. మనం మేమొచ్చి అది చేసినాం, ఇది చేసినాము. ఈ 14 సంవత్సరాల్లో కూడా ఎలాంటి ఆర్థిక సహాయం, ఎలాంటి ఇది లబ్ధి పొందలేదు ముస్లిం సోదరులు. అందువల్ల నేను ఏమంటున్నా అంటే ముస్లిం సోదరులకందరికీ మీ పత్రికా విలేకరుల ద్వారా మరియు మీ మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా, అందరూ కలిసి ఈసారి బాగా ఆలోచించి ముస్లిం సోదరులంతా, మా ముస్లిం కుటుంబాలంతా కలిసి ఒక అంత కలిసికట్టుగా కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకి ఇది చేసి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు వేస్తే తప్పకుండా జగనన్న ప్రభుత్వం వస్తుంది. మనకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తాడు. అలాగే మన జగనన్న గారు ఆర్థిక సహాయం చేస్తాడు. అలాంటప్పుడు మనమంతా ఆలోచించి తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి చేయాల. మరియు ఓవైసీ గారు కూడా మన భారతదేశంలోనే లోకసభలో ఒక ఎంపీ గారు ఉన్నారు, ముస్లిం ఎంపీ గారు. అతడు మన ముస్లిం కమ్యూనిటీ గురించి ప్రతిసారి ఓవైసీ గారు చెప్తున్నారు. అలాంటి ఓవైసీ గారు కూడా ఏమంటున్నారంటే, ఈరోజు తప్పకుండా మీరంతా మీ ఓట్లన్నీ జగనన్నకి వేయండి, జగనన్న ప్రభుత్వానికి అధికారంలో తేండి. అతడు ఎందుకంటే ముస్లిం సోదరులకు ఆర్థికంగా మరియు అన్ని దానిలకి సహాయం చేస్తాడు అని చెప్తున్నాడు. అందువల్ల మేమంతా ఆలోచించాలి, మన ముస్లిం సోదరులంతా ఆలోచించాలి. తప్పకుండా తెలుగుదేశానికి ఓడగొట్టి వైఎస్ఆర్ ప్రభుత్వానికి అధికారంలో తేవాలి. రాబో కాలంలో చంద్రబాబు నాయుడు మాటలు ఎవరు వినొద్దండి. అతడు ఉత్త అబద్ధాలు చెప్తాడు. అతడు ఇప్పుడు వరకు కూడా మన ముస్లింలకు చేసింది లేదు కాదు, ఒక ఎంపీ సీట్ ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యే సీట్ కూడా ఇవ్వలేదు. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా అతడు ఇవ్వలేదు. అలాంటి అతనికి నమ్మకోకుండా అతనికి తప్పకుండా అతన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఇది ఓట్లు వేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ 4% తప్పకుండా తీసేస్తాడు అతడు. ఎందుకంటే అతడు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఇది ఉన్నాడు కాబట్టి అతను తప్పకుండా తీసేస్తాడు చంద్రబాబు నాయుడు. అందువల్ల మనం ఆ జగనన్న గెలిపించుకుంటే మనకి ఈ 4% కూడా కంటిన్యూ ఉంటుంది మరియు మనకందరికీ బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
నిన్నటి దినమున టీడీపీకి సంబంధించిన కొంతమంది మైనార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏం లేదు మైనారిటీలకి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని చేయడం జరిగింది. దానికి మేము మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం లబ్ధి పొందాము అనే ఒక విషయాన్ని మీ అందరికీ దృష్టికి తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. 2004లో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత 4% రిజర్వేషన్ తీసుకొని వచ్చి మన ముస్లిం మైనారిటీలకు ఎంతో లబ్ధి చేకూర్చారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏవి కూడా మా ముస్లిం మైనారిటీని ఎవరు పట్టించిన దాఖలాలు పోలేదు. దాని తర్వాత ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఎందుకనగా మన డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా దాదాపుగా 34 లక్షల మందికి డైరెక్ట్గా వాళ్ళ తల్లి అకౌంట్లోకి అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ వేయడం జరిగింది. అలాగే 2 లక్షల మందికి నిరుద్యోగులకు మన మైనార్టీలో ఉన్న బడుగు వాళ్ళకి సొంత ఇంటి కలను నెరవేర్చడం జరిగింది. అలాగే మా పెద్దలు చెప్పినట్టుగా హజ్ యాత్రకు వెళ్ళడానికి ఇంతకుముందు మేము హజ్కి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి కానీ ముంబై నుంచి కానీ వెళ్ళే పరిస్థితి ఉండేది. అలా కాకుండా.